శివ భూమికి తమ్ముడని తెలుసుకున్న గగన్ చాలా కోపంతో రగిలిపోతూ వెంటనే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన గగన్, రేయ్ పోరా, నా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపో అంటూ శివని మెడపట్టి గెంటేస్తూ ఉంటాడు. అన్నయ్య ఏం చేస్తున్నావు అన్నయ్య అని పూరి అడ్డుపడుతూ ఉంటుంది. అలా గగన్ శివని మెడపట్టి గెంటేస్తూ ఉంటే కింద పడిపోతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే శారద అక్కడికి వచ్చి శివన్ పట్టుకుంటుంది. రే గగన్ ఏం చేస్తున్నావురా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అసలు వీడెవడో నీకు తెలుసా అమ్మా? ఆ భూమికి తమ్ముడు, అటువంటి వాడు మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని గగన్ అంటాడు. భూమికి తమ్ముడైతే మంచిదే కదరా గగన్ అని శారద అనడంతో గగన్ చాలా చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. అమ్మ ఏం మాట్లాడుతున్నావు అని గగన్ అంటాడు. రే గగన్ నేను నీతో మాట్లాడాలి ఇలా రా అని శారద గగన్ని లోపలికి లాక్కు వెళ్ళిపోతుంది. ఇక శివ ఏడుస్తూ కూర్చొని ఉంటే ఏడవకు శివ అని పూరి చాలా సర్దుతూ ఓదారుస్తూ ఉంటుంది. అమ్మ ఏంటమ్మా నన్ను ఇలా లాక్కు వస్తున్నావు, ఆ శివ ఉండటానికి వీల్లేదు అని గగన్ అరుస్తూ ఉంటే అంతకంటే ముందుగా నీకు ఇంకొక విషయం తెలియాలి గగన్ అని శారద అంటుంది. ఏంటమ్మా అని గగన్ అంటాడు. అంతకు ముందే పూరి చాలా సిగ్గుపడుతూ శివతో సెల్ఫీలు తీసుకుంటూ ఉంటుంది. అది చూసిన శారద శివ పక్కకు వెళ్ళగానే ఏయ్ పూరి ఏంటా ఏకైకలు పకపకలు, సెల్ఫీలు తీసుకోవటం ఏంటి అని మందలించినప్పుడు, అమ్మ నేను శివని ఇష్టపడుతున్నాను, శివ కూడా నన్ను ఇష్టపడుతున్నాడు, మేమిద్దరం ఒకరిని ఒకరం ప్రేమించుకుంటున్నామమ్మా అని పూరి చెప్పి ఉంటుంది. ఈ విషయం గగన్కి చెప్పటంతో గగన్ చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. ఇంకోవైపు భూమి గగన్కి తన తమ్ముడు శివ అన్న నిజం తెలిసిపోయిందని ఏం చేస్తాడో ఏంటోనని రోడ్డుపై పరుగులు పెడుతూ ఇంటికే వస్తూ ఉంటుంది. ఈ లోపల శారద ఏమో పూరి శివ ఇద్దరు ప్రేమించుకుంటున్నారని గగన్కి చెప్పటంతో గగన్ చాలా టెన్షన్ పడుతూ ఇంకా కోపంతోనే ఉంటాడు. శివ బిందుని ప్రేమిస్తూ ఉంటే ఇక్కడేమో అందరూ పూరి శివ ప్రేమించుకుంటున్నారని అర్థం చేసుకుంటూ ఉంటారు. మరి ఇది ఇంకెక్కడికి దారి తీస్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.